బా, నువ్వు డబ్బులిస్తే నీకోసం ఒక ఐటెం కొనుక్కుని తీసుకురావాలి.
ఏం కొందేవాలి?
ప్యాంపర్స్.
ఓహో, ప్యాంపర్సా?
ఎస్, అవి నువ్వు వేసుకోవాలి.
చిచి, నేను ప్యాంపర్స్ వేసుకోవడం పెట్టి ఎవరు చెప్పారు?
అది అక్క.
ఏ అక్క తొక్కనకే, అక్క చెప్పిన ప్యాంపర్ వేరు, మనం అనుకున్న ప్యాంపర్ వేరు అనుకుంటా.
అయితే యాక్టింగ్ చేయకుండా అక్క దగ్గరికి వెళ్ళిపోదాం పదా.
ఏ ఆగండి,
చచ్చా.
ఏంటి బా?
ఏంటి మ్యాటరు?
ఏం లేదే. ఏమే?
మరేదో ప్యాంపర్ అన్నారు.
ప్యాంపరా? ప్యాంపర్ అన్నావా మనం?
కాదే, పేపర్. పేపర్ కదా అన్నా.
పేపరా?
పేపరే. రేపు షాపింగ్కి వెళ్ళాలి కదా, బా దగ్గర పేపర్ తీసుకుని లిస్ట్ ప్రిపేర్ చేయమంది అక్క. ఉందా బా పేపరు?
మీరిద్దరూ ప్రాపర్గానే ఉన్నారా?
అది అర్థమే సావట్లే.
మరే బానే ఉన్నాగా, మాకేమైంది?
Everything is fine no. పదవే, మన పేపర్ మనమే తెచ్చుకుందాం.
ఎందుకు వచ్చారు, ఎందుకు వెళ్ళిపోతున్నారు?
అక్క చెప్పినట్టు యాక్టింగ్ చేయడం చాలా కష్టమేనే బాబు.
వీటితో చేయడం ఇంకా కష్టం, కొంచెంలో దొరికేసేవాళ్ళం.
సర్లే పద, పిలిచాడంటే మళ్ళీ దొరికేస్తాం.
అమ్మా,
ఏంటి వచ్చేసారు? మీ బావని ప్యాంపర్ చేయమన్నా కదా.
నువ్వు ప్యాంపర్ చేయమంటే
బావ మమ్మల్ని టార్చర్ చేస్తున్నాడు.
కొంప తీసి దొరికేశారా?
కొంచెం అటు ఇటుగా అలాంటిదే.
అవును, నువ్వేంటే బావ కోసం ఏదో ప్రిపేర్ చేస్తా అని కూర్చొని బ్రెయిన్ని రిపేర్ చేస్తున్నావు.
ఏం వండాలని ఆలోచిస్తున్నానే.
క్యారెట్ హల్వా చేయి, బావకి ఇష్టం కదా.
కరెక్ట్.
అయితే నేను వెళ్ళి ఫ్రిడ్జ్లో బంగాళదుంపలు తీసుకొస్తా.
బంగాళదుంపలా? బంగాళదుంపలు ఎందుకే?
క్యారెట్ హల్వా చేయాలంటే బంగాళదుంపలు కావాలి కదా. ఏ కాదా?
ఒసే
క్యారెట్ హల్వా చేయాలంటే కావాల్సింది బంగాళదుంపలు కాదు, బనానాస్. వెళ్ళి బనానాస్ తీసుకొనిరా.
సరే.
ఒసేయ్!
కొట్టేసుకుంటుందా నాపై.
ఏ ఆగాగు.
దేంతో చేయాలో నువ్వే చెప్పు, ఏం చేయాలో కూడా నువ్వే చెప్పు.
మీరేం చెయ్యొద్దు, నేనే మెయిన్ క్యారెక్టర్ కదా, అన్నీ నేనే చేసుకుంటా. మీరు సైడ్ క్యారెక్టర్లు కదా, సైలెంట్గుంటే చాలు.
మరి మా వాటా
మరి మా వాటా?
ఇస్తా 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 ఇస్తా.
మళ్ళీ కొట్టేసుకుంటుంది ఆపై.
ఏ ఆగు, యాక్టింగ్ చేయమంటావు చేస్తేనేమో ఒప్పుకోవు, కుళ్ళు దీనికి.
మరే
మీకు దండం పెడతానే, నన్ను వంట చేసుకోనివ్వండి.
సరే సర్లే, మేము వెళ్తాంలే.
తొద్దు మొహాలు.
మళ్ళీ వచ్చారు. అబ్బా
చూస్తున్నాడే. నువ్వు చెప్పింది ఇదే కదే?
ఏ అది కాదు, ఇటీ నేను రాస్తా.
అబ్బా, ఏంటో ఓవరాక్షన్ చేస్తున్నారు. ఏమైంది వీళ్ళకి?
ఇంకా ఇటే చూస్తున్నాడు బాబు.
అక్కొచ్చేస్తే బాగుండు, గ్యాస్ స్టవ్ మీద కూర్చున్నట్టుంది.
ఏదో జరుగుతుంది.
ఆ పేపర్ ఇటీవు, నేను రాస్తా.
ఏమండి ఏమండి, మీకిష్టమని దహి వడ చేశా.
వచ్చేసింది.
దయ్యి వడ నాకు చాలా ఇష్టం. ఇదేంటి దయ్యి ఉంది, వడేది?
వడ ఆర్డర్ పెట్టాను, వచ్చేలోపు ఇది తినకండి. బాస్ ఫోన్ చేస్తున్నాడు. Hello boss.
నువ్వు మీ ఆయన రేపు పది కొట్టంగానే నా టేబుల్ ముందుండాలి. పదకొండు కొట్టంగానే అందరం బోర్డు మీటింగ్లో ఉండాలి.
అది బాస్, రేపొద్దున పదింటికి ఇంపార్టెంట్ వర్క్ ఉంది బాస్.
ఏంటమ్మా ఇంపార్టెంట్? రేపు ప్రాజెక్ట్ లీడ్స్ వస్తున్నారు, దానికన్నా ఇంపార్టెంటా? రేపు మీరు ఆఫీస్ రాకపోతే పోలీస్ కేసు పెట్టి లోపల దోయించేస్తా చెప్తున్నా. పెట్టాయి ఫోన్.
Boss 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 boss.
పెట్టేశాడు.
రేపు ఆఫీస్ అంటండి.
మరి ఆషాఢం ఆఫర్లో
అదే అర్థం కావట్లేదు.
అర్థమవుద్ది. ఇది పట్టుకో, వడొచ్చేదాకా వెయిట్ చేయి, తాగాకే నేను వెళ్ళి వాటర్ తాగొస్తాను.
అయ్యిందా?
అయ్యిందా? లక్ష అంట లక్ష.
లక్ష అంట లక్ష.
ఏం జరిగిందని ఆలోచిస్తున్నారా? నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుస్తుంది.